నమస్తే. Vyus ఛానల్‌కి స్వాగతం. పెంచడం అంటే అమ్మ దగ్గర మీరు డైరెక్ట్‌గా పెరగలేదా? వేరే వాళ్ళు దత్తత తీసుకున్నారా?
అమ్మ దగ్గర పెరగలేదండి. అమ్మ దగ్గర పెరగలేదు.
హ్మ్.
అందుకనే కొంచెం
అంటే దత్తత ఇచ్చారా మిమ్మల్ని? లేతే అమ్మ సినిమాల్లో బిజీగా ఉండడం వల్ల
దత్తతని సినిమాల్లో ఉండటం వల్ల నేను ఇట్లా పెరిగానండి. మా అమ్మ దగ్గర పసంగా అమ్మ దగ్గర పెరగలేదు.
ఏమవుతారు మిమ్మల్ని పెంచిన వాళ్ళు మీకేమవుతారు వరుస?
మా బాబాయ్ వాళ్ళండి.
సొంత నాన్నగారి తమ్ముడు వాళ్ళా?
ఆ! అవును.
వాళ్ళ దగ్గరే పెరిగారు మీరు.
ఆవిడ వాళ్ళ పిల్లలు 5, 6 పిల్లలు అప్పట్లోనే వాళ్ళకి.
హ్మ్.
నేను పిల్లని. కానీ ఏంటంటే చదువు ఎక్కువగా సాగపోవడానికి కారణం ఏంటంటే, నేను ఇలా ఈ ఫీల్డ్‌లో ఉన్నాను, చేశాను.
హ్మ్.
నేను ఒక ఇదిగా ఉన్నాను గదా! వాళ్ళెవ్వరికీ చదువులు లేవు.
హ్మ్.
అందుకని నేను చదువుకునేటప్పుడు కొంచెం అక్కడ ఒక క్లాషెస్ వచ్చేవి.
హ్మ్.
దాని తర్వాత అప్పుడు అంతకంటే ఇంకా చిన్నప్పుడండి నేను హిందీ రాష్ట్ర వరకు చదివి, రాష్ట్ర నేను ఇంకో కోమటి అమ్మాయి ఇద్దరం ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకొని స్టేజి మీద మన ప్రజెంటేషన్ తీసుకున్నాం ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. ఇక్కడ హిందీ ప్రచార సభలో చదివారా?
హిందీ ప్రచార అది చెన్నైలో.
విడిగా? అది చెన్నైలో టీ నగర్‌లో ఉంది కదా!
టీ నగర్‌లో ఉండేది.
ఆ!
అక్కడ చేశాను.
హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే నాకు చదువు పట్ల ఎప్పుడూ శ్రద్ధ ఉండేది.
హ్మ్.
కానీ ఇలా ఈ కుటుంబ దీనివల్ల నాకు చదువు ఇది కాలేదండి.
హ్మ్. మెట్రిక్‌తో ఆపేశారు.
మెట్రిక్‌తో ఆపేసాను.
ఎప్పుడన్నా చదువు ఆపేసినందుకు బాధపడ్డారా ఎప్పుడైనా?
ఆపేసినందుకు బాధ, ఇప్పటికీ బాధే.
<chuckles> తర్వాత మీ వివాహం గురించి చెప్పండి.
తర్వాత వివాహం ఏంటంటే వివాహం చెన్నైలో అయిందండి.
హ్మ్.
చెన్నైలో అయింది. మా అమ్మ నా పెళ్ళికి బిఎన్ రెడ్డి గారు, చాలామంది డైరెక్టర్లు, నాగయ్య గారు వాళ్ళందరూ కూడా వచ్చారు.
హ్మ్. హ్మ్. అప్పుడు అమ్మొచ్చారా మీ పెళ్ళికి? మీ అమ్మగారు?
ఆ!
అంటే ఇక్కడ పెరిగానంటున్నారు కదా!
చేసింది.
అందుకని అంటున్నాను.
మా డిఎల్ నారాయణ గారు వాళ్ళ ఆవిడ వాళ్ళే కన్యదానం చేసింది.
హ్మ్. వాళ్ళే చేశారా? సరే. ఆ!
వాళ్ళే చేసింది నాకు.
సరే తర్వాత మళ్ళీ సినిమాల్లోకి వెళ్దాం. 'దేవదాస్' అయిపోయింది. అదొక పెద్ద మీకు ఒక మైల్ స్టోను.
అప్పట్లో. హ్మ్.
ఆ తర్వాత ఇంకా ఎన్ని సినిమాలు అంటే నెక్స్ట్ సినిమాలు ఏం చేశారు?
తర్వాత నెక్స్టు 'మాగోపి' చేశానండి.
'మాగోపి'. ఆ!
ఆ!
'దేవదాస్' తర్వాత మీరు 'మాగోపి' అవి చేశానన్నారు కదా! ఆ అనుభవాలు చెప్పండి. 'మాగోపిని', 'మేనరికం' 2 చేశానన్నారు.
మాగోపిది అంత అనుభవం తక్కువ. అయితే దాంట్లో ఒక మాగోపిలో ఒక పాట ఒకటుంది. 'ఊగవే ఉయ్యాల ఉల్లాసపు వేళ' అని.
హ్మ్.
దానికి జమున ఎప్పుడు ఎప్పుడు తర్వాత తర్వాత కలిసినా కూడా, "ఏయ్! రావే" పక్కన పక్కన పట్టుకొని కూర్చొని ఫోటో దిగేది.
<chuckles>
ఫోటో అనేది ఇట్లా దిగావు, అటా చేసావు, ఇటా చేసావు అని తమాషాగా చేశారు.
హ్మ్.
తర్వాత తర్వాత.
హ్మ్.
తర్వాత మేనరికం.
హ్మ్.
మేనరికంలో కూడా ఏదో స్కూలు టీచర్ వస్తారట. నేనేమో స్కూల్ టీచర్ దగ్గర నాకు చదువు ఇష్టం లేక ఆయన దగ్గర ఏదో కోసుకోవడం, చెయ్యడం ఇలాంటివేవో చేశానట సినిమాల్లో.
సినిమాలో. హ్మ్.
ఆవిడ కూడా నాకు తల్లిలాగా నాకు చాలా ఏళ్ళు కొంచెం టచ్‌లో ఉండేది.
హ్మ్.
వెనక సీకే సరస్వతి గారు. మరి మన ఈవిడ వరలక్ష్మి గారు, వరలక్ష్మేనా పేరు?
జి వరలక్ష్మి గారా?
జి వరలక్ష్మి గారు.
హ్మ్.
నాకు సైకిల్ నేర్పించారు. తర్వాత ఇలా ముగ్గులేయటం నేర్పించారు. ఆవిడ.
అప్పట్లో ఆవిడని చాలా డైనమిక్ అనుకునేవారు గదా! చాలా డేరింగ్‌గా ఉండేవారట కదా!
చాలా ఏమో అదే కానీ ఆవిడ చాలా సోషల్ అండి మనిషి.
హ్మ్. అదే.
చాలా ఇది ఎక్కడన్నా కూర్చున్నా కూడా వచ్చి ఇది చేసి నేను సైకిల్ నేర్చుకున్నాను ఆవిడ వల్ల.
ఓహో! ఆ!
అప్పట్లో.
ఆ!